నీటిపారుదల సౌకర్యం ఉన్నటువంటి ప్రాంతాలల్లో ఈ బీసీల మీద, ఎస్సీల మీద ఇటువంటి దాడులు జరగడం అనేది చాలా బాధాకరం. అందువల్ల అక్కడ పోలీసు యంత్రాంగం కానీ జిల్లా కలెక్టర్ కానీ ఈ వీడీసీల పేరుతో జరుగుతున్న దాని మీద వెంటనే మరి అట్రాసిటీ కేసు, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి వాళ్ళని పూర్తిగా నిరోధించవలసిన బాధ్యత మరి ఆ జిల్లా యంత్రాంగం మీద ఉంది. ఈరోజు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి. వాళ్ళు న్యాయ కమిషన్కి ఇచ్చారు, బీసీ కమిషన్కి ఇచ్చారు, మరి అనేక రకాలుగా పత్రికలలో పో పత్రికలలో వార్తలు వస్తూ ఉన్నాయి. నిజంగా సుమోటకు కూడా తీసుకో, ఎందుకంటే అనేక పత్రికలు ఇక్కడ రాష్ట్ర పార్టీ అనేక పార్టీ నాయకులు కూడా పోయి రావడం జరిగింది. అందువల్ల ఇది సీరియస్గా ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఇవాళ మళ్ళీ ఒక రకంగా వీడిస్ల పేరుతోని భూస్వామ్య అవశేషాలుగా ఉన్నటువంటి ఒక పెత్తందారుల వ్యవస్థ అనేక గ్రామాల్లో మరి చేయి అనేక రకాల డబ్బులు కూడా ఒక్కొక్క వాళ్ళు ఆ ఊళ్ళో రెండు లక్షలు మూడు రూపాయలు మూడు లక్షల రూపాయలు వసూలు చేయడం, మరి ఏలాంటి షాప్ పెట్టుకోవాలన్నా లేకపోతే ఏది ఏ వ్యాపారం చేయాలన్నా కూడా ఆ వీడీసీల పేరుతోనే అక్రమంగా చేస్తూ ఉన్నారు. ఇది చాలా సీరియస్గా మరి ఇలా ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఆ జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ కూడా దీన్ని సుమోటగా తీసుకుంటే తప్ప ఇది అమలయ్యేటటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఈ వ్యవస్థల ఎనభై సంవత్సరాల తర్వాత భారతదేశంలో, అందులో తెలంగాణ రాష్ట్రం సామాజికంగా చైతన్యవంతమైనటువంటి నేల, మరి ఇటువంటి ఇటువంటి ఈ తెలంగాణలో ఇంకా ఇటువంటి దాడులు జరగడం అనేది చాలా బాధాకరంగా నేను ఈ విషయాన్ని తీసుకొస్తా ఉన్నాను. చాలాసార్లు పత్రికలు వచ్చిన సందర్భంగా మరి మాలాంటి వాళ్ళు బీసీ వర్గాలకి వెళ్ళి వచ్చిన చాలా బాధ కలుగుతూ ఉంటుంది. మరి దీన్ని పూర్తిగా మరి దీని మీద ప్రభుత్వం మరి చర్య తీసుకొని వీడీసీలను మొత్తం కూడా రద్దు చేయాలి. అదేవిధంగా వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాల మీద కేసులు బనాయించాలి. ఇప్పటికి ప్రభుత్వం వాళ్ళు పెట్టినటువంటి కేసులు అదేవిధంగా వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాల మీద కేసులు బనాయించాలి. ఇప్పటికి ప్రభుత్వం వాళ్ళు పెట్టినటువంటి కేసులను విచారణ చేసి ఆ జిల్లా కలెక్టరు మరి జిల్లా ఎస్పీ గారికి మరి ప్రభుత్వం సూచన చేయాల్సిందిగా కోరుతూ మరి ఈ సమాంతర రాజ్యాన్ని నడుపుతున్న వీడీసీలను మరి మొత్తం కూడా రద్దు చేయాలని ఈ సందర్భంగా మీ దృష్టి తీసుకొస్తాం తమ ద్వారా.
ఈ అంశం చాలా కీలకమైన అంశం. ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ అథారిటీగా కొంతమంది వ్యక్తులు ఆ, నిజామాబాద్ తదితర ప్రాంతాల్లో వీడీసీల పేరుతో చేస్తున్న అనేక సందర్భాల్లో పత్రికల్లో కూడా అపియర్ అయినాయి. అనేక కుల సంఘాలు కూడా కంప్లైంట్ చేసినాయి. ఈ మధ్యకాలంలో బీసీ కమిషన్ కూడా దాంట్లో చొరవ తీసుకున్నట్టు కూడా ఒక సందర్భంలో వాళ్ళు కూడా దాని మీద స్టేట్మెంట్స్ ఇచ్చినారు. దీని మీద మీతో పాటు గౌరవ చీఫ్ సెక్రటరీ గారికి కూడా ఆ, మీరు ఇన్ఫామ్ చేయండి. తప్పనిసరిగా జిల్లా యంత్రాంగంతో సమావేశాలు ఏర్పాటు చేసి ఇటువంటిది మళ్ళీ మరొక్కసారి జరగకుండా చూసే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఈ ఎక్స్ట్రా కాన్స్టిట్యూషనల్ అథారిటీ అనేది ఎవరు రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఎవరు ఈ సమాజాన్ని శాసించే దిశగా ఉండకూడదు, పరిస్థితులు మన తెలంగాణలో ఉండకూడదని చెప్పి కూడా సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
Chairman sir noted.